Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్, సోషల్ యాక్టివిస్ట్ శ్రీమతి సామ్రాజ్యలక్ష్మి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
వస్తుంది.
మేడం, ఈ మధ్యకాలంలో కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి తీసుకున్నట్లయితే కూడా భార్య మధ్య, తల్లి మధ్య నలిగిపోతున్న అబ్బాయిలు ఎక్కువ మందే ఉంటున్నారండి.
అవును.
సో ఏం చేయాలో తెలియక కూడా సతమతం అవుతూ ఉన్నారు. ఇలాంటి కేసెస్ ఏమైనా మీ దగ్గర ఎక్కువ వస్తూ ఉంటాయా? అలాంటి భర్తలకి మీరు ఇచ్చే సలహా ఏంటి అంటే యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా మీరు ఏమంటారు?
యాహ్! కరెక్ట్. ఇప్పుడు ప్రెజెంట్ జరుగుతున్న సిట్యుయేషన్స్ అవే. మాకు అలా 2, 3 కేసులు అప్పుడు వచ్చినాయి మాకు మా నోటీస్‌కి.
ఓకే.
ఎట్లా అంటే వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాడండి. అసలు నేను చెప్పింది ఏం వినడండి అంటది భార్య.
పెళ్ళాం చెప్పిందే వింటాడండి, నేను చెప్పింది వినడండి అంటదమ్మ.
ఆ! వాళ్ళమ్మేమో అలా ఏం లేదండి. నేను అసలేం మాట్లాడనమ్మా. మొత్తం మా కోడలు, కొడుకే చూసుకుంటారు. వాడు నా చేతిలో ఎందుకు, ఆమేమో చేతిలో పెట్టుకున్నాడనంటది. కొడుకుని చేతిలో పెట్టుకుని ఆడిస్తుంది.
గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తుంది నా కోడలు.
ఆ! గుప్పెట్లో పెట్టు అహా! అసలు ముందు భార్య అనేస్తది. ఏమనంటే మా అత్త గుప్పెట్లో ఉన్నాడు మా ఆయన. ముందు ఆ గుప్పెట్లోంచి బయటికి తీయండి మా ఆయన్ని అంటది.
<laughs>
ఒక అమ్మాయి అయితే ఆ కేసు కౌన్సెలింగ్ చేయడానికి మా దగ్గర అసలు ఎట్లాంటి తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. అట్లా ఉంది.
ఓ.
ఏంటంటే ఎంతసేపు తల్లే ప్రాబ్లమ్ అని అంటది. అత్తగారే. ఆ పిల్లోడేమో మా అమ్మ అట్లా ఏం మాట్లాడదండి, మా అమ్మ అలా ఏం చేయదండి అని అంటాడు ఆ పిల్లోడు. వాళ్ళమ్మ అంతకన్నా ఇన్నోసెంట్ లాగా మాట్లాడింది. నేను నిజంగానే అట్లాగే ఉన్నారేమోలే, ఈ అమ్మాయి ఏమన్నా ఇట్లా కావాలని అత్తగారి మీద భర్త మీద బ్లేమ్ చేస్తుందేమో అనుకున్నాము.
బ్లేమ్ చేస్తూ.
కానీ తర్వాత మాకు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే, ఇలా కౌన్సిలింగ్స్కి మేము మాకు డౌట్ వస్తే ఇళ్ళ పక్కన వాళ్ళని కూడా పిలుస్తాం.
ఓకే.
ఇళ్ళ పక్కన వాళ్ళని కూడా పిలిచి అడుగుతాం అనమాట. ఏంటి కరెక్టేనా అని చెప్పానండి. నేను అలా పిలిపించాను.
ఓకే.
పిలిపించి వాళ్ళని అడిగితే, లేదండి మొత్తం వాళ్ళ అత్తగారేనండి, ఆమె చేతిలోనే ఉందంటారు.
ఓ, నేనేం చెయ్యను అని అమాయకంగా చెప్పిన ఆవిడ.
నేనేం చేయను అమాయకంగా. అసలు మేమైతే ఫుల్ షాకు. ఆ రోజు మా సీఐ గారు కానీ అందరూ, ఏంటి వాళ్ళ అమ్మ చేతిలో ఉందా, వాళ్ళ అమ్మాయిని అంత చేయిస్తుందని. అప్పటికి ఎన్ని కౌన్సిలింగ్ 2 మొత్తము 3 సెట్టింగ్స్ అయిపోయినాయి అప్పటికి.
సిఐ గారు కూడా షాక్ అయ్యారా? 3 సిట్టింగ్స్లో కూడా యాంటిసిపేట్ చేయలేకపోయారా మేడం?
అసలు ఆమె ఏంటంటే వాళ్ళ అమ్మ అమాయకురాల్లా మాట్లాడుతుంది, ఈ అమ్మాయి ఏమో నా టైం కేటాయించట్లేదు, అసలు నాకంతా మా అత్తగారి చేతిలో ఉన్నాడు మా ఆయన అని అంటది. ఆ అబ్బాయి ఏమో లేదండి నేను ఆఫీస్ నుంచి రాగానే అంతా మా ఆవిడతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటానండి, అసలు ఇంకా మా అమ్మనే పట్టించుకోనండి నేను అని అంటాడు ఆ పిల్లోడు. తీరా చూస్తే ఏంటంటే ఆమె ట్రైనింగ్ చేసేసింది కొడుకుని, ఇలాగే చెప్పరా ఆన్సర్ నువ్వని
ఓ, పోలీస్ స్టేషన్లో ఏం చెప్పాలో కూడా అమ్మే చెప్పింది.
అమ్మే చెప్పేసింది.
ఓ,
అసలు లాస్ట్లో ఫన్నీ అనమాట మాకు. ఫస్ట్ నుండి సీరియస్గా ఉన్న కేసు ఎండింగ్కి వచ్చేసరికి ఫన్నీ అయిపోయింది. ఆమెకు ఒకటే చెప్పాం ఇంకో వాళ్ళ మదర్కి, మేము మాకు తెలిసింది ఏంటంటే మొత్తం నీదే అంటే లాస్ట్గా ఆమె ఒప్పుకుంది. అంటే ఆ విధంగా కాదు, ఎట్లా అంటే ఆ అబ్బాయి జీతం అవన్నీ వస్తే ఈమె చేతిలోనే పెట్టుకుంటుందంట, కోడల చేతికి ఏమి ఇవ్వదంట.
మొత్తం ఏం చేతులని, ఇల్లు నడపాలని ఏం చేతులని, కోడలు ఏదన్నా ఇంట్లో పచారీ సామాన్లు అయిపోయినాయి అంటే దానికి సంబంధించిన ఏదో డబ్బులు ఇవ్వాలన్నా చాలా ఈమె తీసిస్తుందంట కోడలికి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అక్కడున్న వెళ్ళి తీసుకోమ్మా అని కూడా అనదంట. బీరోలో నుంచి ఈమె తీసి ఇవ్వాలంటే.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ జనరేషన్లో కూడా ఇలా ఉన్నారా అని అనిపించింది మాకు.
మీరు చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉందండి. ఇప్పుడు కూడా ఇట్లా.
మేమే షాక్ అయినాం, మేమే షాక్ అయ్యాం.
ఆ!
తర్వాత ఆమెకు చెప్పాము, ప్రాబ్లం నీ మూలంగానే ఉంది, మీ వైఫ్ అండ్ వీళ్ళ మీ కొడుకు కోడలు విడిపోతూ నీకు ఇష్టమా అని చెప్పని అడిగాము.
హ్మ్.
అన్న అయినాక లేదు వాళ్ళిద్దరు కలిసి ఉండాలి అని అంది. కలిసి ఉండాలి అని అంటే మరి ఈ విధంగా నువ్వు తీసుకురాకూడదు కదమ్మా, అమ్మాయి మంచి పిల్ల, అబ్బాయి మీ నిదానస్తుడు, మీ అబ్బాయి కూడా. అందుకేనండి వాడిని అమాయకుడిని చేసి ఎక్కడ ఆడుకుంటుందని నాకు భయం అండి. తల్లి ఏంటంటే ఆమె భయంతో ఎక్కడ వచ్చే కోడలు కొడుకుని సరిగ్గా చూసుకుంటుందో లేదో, కొడుకుని ఏమైనా ఇబ్బంది పెడుతుందని ఒక భయంతో కూడుకున్న విషయమే కానీ పాపం ఆమె నుంచి ఆమె కూడా కొడుకు మీద అతి ప్రేమతో, వీడు చాలా అమాయకుడండి, వాడికి అసలు ఏం తెలియదండి అంటే
హ్మ్. హ్మ్. ఎక్కడ తప్పుదారి పట్టిస్తుందో బాధ.
ఎక్కడ కోడలు మూలంగా అబ్బాయి ఏమన్నా ఇబ్బంది పడతాడేమో అనే ఒక ఫియర్తో చేసిన పని పాపం ఆమె.
హ్మ్. ఇబ్బంది పడతాడో అని. హ్మ్. హ్మ్.
ఆమెకు అదే చెప్పాము, అది కరెక్ట్ కాదమ్మా, రాంగ్ అంటే దాని గురించి ఆమెకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినాక ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంది.
అవును.
ఆమె ఒకటే చెప్పింది, నేను మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పాను అంది వాళ్ళ అమ్మ.
హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్తానంది ఆమె. వెళ్ళండి అన్న, మీరు వెళ్ళండి అమ్మ, వెళ్ళి వాళ్ళిద్దరికి కొన్నాళ్ళు ఒక ప్రైవసీని ఏర్పాటు చేయండి, వాళ్ళిద్దరిని ఒకరికొకరు ముందు అర్థం చేసుకొని ఇవ్వండి.
టైం ఇవ్వండి.
మీ మూలంగా ఉందని ఇప్పుడు ఈరోజు నింద మీ మీద పడిపోతుంది. I mean కేవలం అత్తగారు మూలంగానే ఇంట్లో గొడవలు అవుతున్నాయని ఇళ్ళకాడ వాళ్ళకి కానీ అందరికీ మీరు విలన్ అయిపోయారు.
హ్మ్.
సో మీరు కొన్నాళ్ళు దూరంగా ఉంటే వాళ్ళ గొడవలు అవుతున్నాయో లేదో కూడా తెలుస్తుంది కదా అందరికీ అని చెప్పారు అన్నాక.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి కూడా పెళ్ళైన కొత్త కాబట్టి అత్తగారిని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది. ఇప్పుడు తను కూడా వాళ్ళ అత్తగారిని అర్థం చేసుకుని మంచిగా ఉంది.
అర్థం చేసుకో.
కానీ నిజంగానే మగపిల్లడి పరిస్థితి ఎట్లా అంటే ఇటు భార్య అటు తల్లి రెండింటి మధ్య శాండ్విచ్ అయిపోతూ ఉంటాడు. ఎలా అంటే ఇది ఉంటుంది కదా, తక్కడ అంటారు తెలుసా మీకు, వేయింగ్ మిషన్, ఇదివరకు రోజుల్లో కాటా అని అన్నారు, ఇటు ఇటు ఇది పట్టుకునే బాధ్యత మగపిల్లోడిది.
అవును. హ్మ్. తక్కడి ఇలా పట్టుకుంటే ఇటు ఇటు బ్యాలెన్స్ చేయడం. హ్మ్.
ప్రేమను సమానంగా, ప్రేమ అనేది సమానంగా ఇటు ఎక్కువ పడుతుందంటే ఇటు కూడా ఎక్కువ వేయాలి నువ్వు, ఇటు తక్కువ అయినా ఇటు కూడా తక్కువే చేయాలి.
తూగడం అనేది. హ్మ్. హ్మ్.
లేకపోతే బ్యాలెన్స్ చేయకపోతే కనుక ఖచ్చితంగా అయిపోతాడు ఇద్దరి మధ్య. అటు భార్య ఏమో మీ అమ్మని నువ్వు ఇలా చూసుకుంటున్నావు అంటది, అటు తల్లి ఏమో మీ భార్యని ఇలా చూసుకుంటున్నావు అంటది. కానీ నేను చెప్పేది ఏంటంటే యాజ్ ఏ పేరెంట్గా నాకు కొడుకు కోడలు ఉన్నారు, ఒక మదర్గా మనమే, ఎందుకంటే మనం 25 సంవత్సరాలకి పెళ్లి చేస్తాము, అబ్బాయికి 30 సంవత్సరాలకి పెళ్లి చేసినా సరే అన్నేళ్ళు మన ప్రేమని బాబుకి అందించాము. మనం కోరుకునేది ఏంటి, బాబు హ్యాపీనెస్గా ఉండడమే. ఫ్యూచర్లో కూడా వాళ్ళ వైఫ్ వాళ్ళ భార్యతో సంతోషంగా ఉండాలి, తన ఫ్యామిలీ లైఫ్ కూడా మంచిగా ముందుకెళ్ళాలి, మంచిగా పిల్లలతో అలా ఉండాలని కోరుకునే తల్లులందరం.
సంతోషంగా ఉండాలని.
సో మనము ఆ భయం మూలంగా కొడుకు ఎక్కడ కోడలు సరిగ్గా చూసుకోదేమో అని ఒక ఫియర్ మీరు పెట్టుకోవడం మూలంగా అదంతా రాంగ్గా వెళ్ళిపోయి మనం విలన్స్ అయిపోతాం, అత్తగారులు విలన్లు అవుతారు కోడలికి.
హ్మ్. అవును.
సో నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి టైం ఇవ్వండి.
హ్మ్.
మనం 30 ఏళ్ళు మన అబ్బాయిని పెంచాము, మనమే కొంచెం తగ్గుదాము.
హ్మ్.
మన ప్రేమ మనకి ఎక్కడికి పోదు కదా, మన బిడ్డ మీద, మన కొడుకు మీద మన ప్రేమ మనకు అలాగే ఉంటుంది.
అవును.
మనమే తగ్గి టైం వాళ్ళిద్దరికీ కేటాయించి వాళ్ళిద్దరిని వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ చేయటం మూలంగా ఏమవుతుందంటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది లైఫ్ అంటే ఏంటి, భర్త అంటే ఏంటి అనేది మీ కోడలికి అర్థమవుతుంది, కోడలికి కొడుకుకి కూడా ఏంటంటే కోడలు ఏంటి అనేది అర్థమవుతుంది, మనస్తత్వాలు అండ్ ఎవ్రీథింగ్.
మనస్తత్వాలు అర్థమైతాయి.
సో మనం ఇప్పుడు ఫుడ్ విషయంలో ఇప్పటిదాకా నేను పెట్టాను నా కొడుక్కి, నేనే పెట్టేదాన్ని, నేనే పెట్టాలి మళ్ళీ పెళ్ళైనా కూడా అని అనుకోకూడదు.
హ్మ్.
కోడలికి టైం ఇవ్వాలి, కోడలే చూసుకుంటుందని. కోడలికి మనం చెప్పాడే, అమ్మ నా కొడుకుని ఇలా చూసుకున్నా నువ్వు కూడా ఇలా చూసుకో, వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకి కావాల్సింది.
హ్మ్. సో, నేను చూసుకోవాలి అనుకోకుండా ఇలా చూసుకో అని సలహా ఇవ్వాలి.
ఇలా చూసుకో, ఇలా చూసుకో, మా వాడికి ఇవి ఇష్ట ఇష్టాలు, సో ఇంకా వాడిని మెప్పు పొందడానికి నువ్వు ఇలా చెయ్యి అని ఎంకరేజ్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అత్తా కోడళ్ళు ఎప్పుడైతే ఫ్రెండ్లీగా ఉంటారో ఆ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే.
అత్తా కోడళ్ళు ఫ్రెండ్లీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కొడుకు ఇంటి నుంచి ఆఫీస్ నుండి రాగానే అమ్మను పలకరించలేదని, భార్యను పలకరించలేదని భార్య అలగటం, అమ్మని పలకరించలేదని అమ్మ అలగటం అని కాదు. ఫస్ట్ ఎవరు కనిపిస్తే వాళ్ళనే పలకరిస్తారు. ఇప్పుడు గేట్ మనం తీసామనుకో, అమ్మ ఏం చేస్తున్నావు అమ్మ, తిన్నావా అని అడుగుతాడు కొడుకు. భార్య తీసిందనుకో, ఏంటి తిన్నావా అని అడుగుతాడు. అంతేగాని చూసావా రాగానే భార్యని పలకరించాడని తల్లి అనుకోకూడదు, చూసావా రాగానే మా అమ్మనే పలకరించాడు వాళ్ళ అమ్మని పలకరించాడని భార్య అనుకోకూడదు. ఏదైనా సరే మగపిల్లోడు ఎన్నో స్ట్రెస్సులతో ఎన్నో ఇదితో బయట నుండి కష్టపడి ఏదో ఉద్యోగం నుంచి కానీ ఏదో ప్రాబ్లమ్స్తో ఇంటికి వస్తాడు, హ్యాపీనెస్తో ఇంటికి వస్తాడు.
బయట నుంచి వస్తుంది.
ఏదో అది కష్టమైన ఆనందమైన భార్యగా మన ఒక తల్లిగా మనము షేర్ చేసుకోవాలి వాళ్ళతో.
హ్మ్.
షేర్ చేసుకోవడం మూలంగా వాళ్ళ వాళ్ళ బాధని వాళ్ళ స్ట్రెస్ని మనం తగ్గించగలిగితే హ్యాపీగా ఉంటుంది. ఫైనల్ కంక్లూషన్ ఏంటంటే అత్త కోడలు ఫ్రెండ్లీగా ఉన్నారంటే ఆ మగపిల్లోడి జీవితం హ్యాపీ.
ఓకే.
<laughs> సో వీళ్ళిద్దరు ఫ్రెండ్లీగా ఉండాలి, ఎక్కడ కాంపిటేటర్గా ఉండద్దు. మనం కాంపిటేటర్స్ కాదు. మదర్ ఆల్రెడీ 30 ఏళ్ళు పెంచి ఒక ఆడపిల్ల చేతిలో కొడుకుని పెట్టింది అని అంటే ఆ కొడుకు ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి తల్లి.
హ్మ్.
ఇన్ కేసు భార్యకి చూపిస్తున్నాడు అనుకోండి, ఆ అమ్మాయి కొత్తగా వచ్చింది అతని జీవితంలోకి, సో మనమే వదిలేయాలి, మనమే వదిలేయాలి.
చూపించాలి. హ్మ్.
ఇంకా మనం చెప్పాలి ఎదురు, నానా కోడల్ని అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్తే అప్పుడు ఏమవుతుందంటే కోడలు కూడా మా అత్త ఎంకరేజ్ చేస్తుంది మా హస్బెండ్ని మంచిగా నన్ను చూసుకోమని, సో మా అత్తగారిని నేను బాగా చూసుకోవాలని కోడల్లో కూడా వస్తుంది, కోడల్లో కూడా వస్తుంది.
ప్రేమ పెరుగుతుంది బాగా. హ్మ్.
సో అందుకని ఏంటంటే కొడుకు దగ్గర మన ప్రేమ తగ్గిందని ఎప్పుడు అనుకోవద్దు. తల్లి స్థానం తల్లిదే, భార్య స్థానం భార్యదే. మనం కరెక్ట్, మనమే కొంచెం చిన్న ఏదైనా తేడా వచ్చినా సరే తల్లిగా మనం అడ్జస్ట్ అయ్యామంటే వాళ్ళ జీవితం హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
సో నేను చెప్పేది అది. అందుకనే తను ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు.
హ్మ్.
మనం కొడుకుకి ప్రేమను పంచాం, కొడుకు భార్యకి ప్రేమను పంచాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనం ఒక ఇంటి కోడలుగానే వచ్చిన వాళ్ళమే. మన భర్త నుండి మనం ఏం ఎక్స్పెక్ట్ చేసామో మన ఇంటికి వచ్చిన కోడలు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది.
హ్మ్.
హస్బెండ్ నుంచి ఇవన్నీ కావాలి. సో ఫస్ట్గా మనం ఒక ఆడపిల్లగా ఆలోచించాలి, అత్తగా కాదు, తల్లిగా కాదు, ఒక అమ్మాయిగా.
ఖచ్చితంగా. హ్మ్.
మనం ఆ ఇంటికి వచ్చినప్పుడు మన భర్త నుండి మనం ఏం కోరుకున్నాము, సో ఇదే నా కోడలు కూడా కోరుకుంటుందని ఎప్పుడైతే ఒక అత్త ఆలోచిస్తుందో ఆటోమేటిక్గా ఖచ్చితంగా అత్త కోడళ్ళ మధ్య ఈ అండర్స్టాండింగ్ మంచిగా పెరుగుతుంది, సఖ్యత పెరుగుతుంది, ఎవ్రీథింగ్.
హ్మ్. సఖ్యత.
ఇంకా కోడలు కూడా ఇంకెక్కువ ప్రేమను చూపిస్తుంది.
హ్మ్.
సో అందుకనే అత్తలుగా మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేను కూడా ఒక అత్త స్థానంలో ఉన్నాను, నేను కూడా ఒక కోడల స్థానం నుంచి వచ్చిందాన్ని, కూతురు స్థానం నుంచి వచ్చిందాన్ని, ఇవన్నీ ప్రాక్టికల్గా చూసిందాన్ని కాబట్టి చెప్తున్నాను నేను.
<laughs> హ్మ్.
అండ్ నాకు వచ్చిన కేసెస్కి కూడా నేను ఇచ్చిన సొల్యూషన్ ఇదే. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు వచ్చిన 2-3 కేసెస్ ఏవైతే ఇలా వచ్చినాయో, భార్యాభర్త తల్లి భార్య మధ్యలో నలిగిపోయిన భర్తది, ఆ అబ్బాయికి ఇచ్చిన సొల్యూషన్ కానీ, వాళ్ళ మదర్తో నేను మాట్లాడి వాళ్ళ ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి, కోడలికి చెప్పే విధానం ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే. హ్మ్.
అండర్స్టాండింగ్ లేకనే అత్త కోడళ్ళ మధ్య.
మేడం ఇంకొక మాట. ఇలా నలిగిపోతున్న అబ్బాయిలకి మీరిచ్చే సలహా ఏంటంటే ఏం చెప్తారండి? ఇటు అత్తని, ఇటు అమ్మని, ఇటు భార్యని మేనేజ్ చేయలేక మధ్యలో నలిగిపోతున్న వాళ్ళు ఎలా డీల్ చేయాలి అమ్మని, భార్యని అంటే మీరిచ్చే టిప్స్ ఏంటి?
ఇప్పుడు అబ్బాయికి ఇంటికి వచ్చినాక భార్య ఏదైనా ఒక కంప్లైంట్ లాగా చెప్పింది అనుకోండి, ఇమీడియట్గా మీరు రియాక్ట్ అవ్వద్దు.
హ్మ్.
ఇప్పుడు అత్తగారి గురించి ఏదో మీ అమ్మ గురించే నీకు మీ అమ్మ ఇలా చేసిందని మీ భార్య మీకు చెప్పినప్పుడు ఇమీడియట్ రియాక్ట్ అవ్వద్దు.
మీ అమ్మ ఇలా చేసింది అని ఖచ్చితంగా. హ్మ్.
అవునా సరే మాట్లాడదాము, అసలు ఎందుకు ఇలా చేసింది, ఎందుకంటే మీ మదర్ ఏంటో నీకు తెలుసు కదా, 30 ఏళ్ల నుంచో లేకపోతే 25 ఏళ్ల నుంచో నిన్ను పెంచింది మీ అమ్మ.
హ్మ్.
సో మీ అమ్మ ఏంటి అనేది నీకు తెలిసినప్పుడు ఎలా నువ్వు ఒకసారి భార్య చెప్పంగానే జడ్జిమెంట్కి వచ్చేస్తారు, మీరు రావద్దు.
ఓకే.
సో ఆలోచించండి, ఆలోచించి ఇమీడియట్గా తను చెప్పింది కదా అని వెంటనే పిలిచి అడిగేయకుండా అమ్మని, తర్వాత అయినా సరే మీ మదర్ని పక్కకు పిలిచి అమ్మ ఇలా అది బాధపడుతుంది, ఎందుకు ఇలా జరిగిందని తల్లిని అడగండి. తల్లి ఓపిగ్గా చెప్తుంది కొడుక్కి సమాధానం, చెప్పకుండా భార్య ముందు అడగద్దు.
హ్మ్. ఓకే.
భార్య ముందు అడగకుండా తల్లిని పక్కకు పిలిచి తర్వాత భార్య కిచెన్లో ఉన్నప్పుడు టైం దొరుకుతుంది కదా ఏదో ఒక టైంలో, అప్పుడు అడగండి, అమ్మ ఇది ఇది ప్రాబ్లం ఉంది, ఎందుకు ఇలా ప్రాబ్లం జరుగుతుంది ఏంటి అని అనేది.
హ్మ్.
మగపిల్లోడుగా మీరు చేయాల్సింది తల్లికి అందించాల్సిన ప్రేమ తల్లికి అందించినప్పుడు అప్పుడు ఈ డిస్పెన్స్ రావు.
హ్మ్.
అమ్మని మీరు తక్కువ చేసేసారో ఖచ్చితంగా కొడుకు అనలేక పెళ్ళం మీద కోడల మీద చూపిస్తుంది తల్లి.
ఓకే.
కొడుకునేమనలేక నువ్వు వచ్చినాకే
మా ఇద్దరి మధ్య గొడవ పెట్టావు నువ్వు అని. హ్మ్.
నువ్వు వచ్చినాకే నా కొడుకు నన్ను చూసుకోవట్లేదు, నువ్వు వచ్చినాకే నా కొడుకు నన్ను పట్టించుకోవట్లేదు, అవన్నీ మాటలు తల్లి నోట్లోంచి వచ్చేస్తాయి.
హ్మ్. ఎప్పుడు అడగని వాడు నువ్వొచ్చాకే నన్ను క్వెషన్ చేయడం స్టార్ట్ చేశాడు.
నువ్వు వచ్చాక నన్ను క్వశ్చన్ చేస్తున్నాడు అని అంటాడు.
హ్మ్.
సో అందుకనంటే ఇక్కడ ఈగో ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
అటు భార్యకైనా ఈగో ఫీలింగ్ ఉంటుంది, అడగలేదు మా ఆయన అని చెప్పానని. ఇటు తల్లి ఇంకా ఈగో ఫీల్ అవుతుంది, నిన్న కాక మొన్న వచ్చింది నా కొడుకుతో నన్ను అడిగిస్తుందా అని.
హ్మ్.
సో భార్య ముందు అడగాల్సిన అవసరం లేదు.
అమ్మతో నేను మాట్లాడతాలే అని చెప్పి భార్యకి సర్ది చెప్పుకొని, తల్లిని పిలిచి తల్లితో తర్వాత పర్సనల్గా మాట్లాడి అది ఎక్కడ అలా షార్ట్ అవుట్ చేసుకొని తర్వాత మళ్ళీ కలపాల్సిన బాధ్యత కూడా తనకే ఉంది.
హ్మ్.
ఇన్ కేసు కలవట్లేదనుకో, 4 రోజుల పాటు ఇల్లు వదిలేసి నాకు జాబ్ పని మీద బయట ఊరు వెళ్తున్నానని చెప్పని వెళ్ళిపోయి అత్త కోడళ్ళని వదిలేసి వెళ్ళాలి.
అత్త కోడల్ని వదిలి వెళ్ళిపోతారు.
వెళ్తే ఆటోమేటిక్గా ఇంక ఇద్దరు వాళ్ళే చూసుకోవాలి కాబట్టి అటు భార్యకి చెప్పాలి అమ్మని చూసుకో అని, ఇటు అమ్మకి చెప్పాలి అమ్మ తనను చూసుకో అమ్మ అని చెప్పని. అలా చెప్పడం మూలంగా ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్యాప్ కొంచెం తగ్గిద్ది, అండర్స్టాండింగ్ చేసుకుంటారు.
హ్మ్.
కాదంటే ఇమీడియట్గా రియాక్షన్ అనేది తగ్గించుకుంటే ఖచ్చితంగా అటు తల్లి నుంచి అయినా ఇటు భార్య నుంచి అయినా సరే ఎటువంటి ప్రాబ్లము రాదు. అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే తల్లి ఏంటో మీకు తెలుసు, భార్య అంటే కొత్తగా వచ్చింది నీ దగ్గరికి.
హ్మ్.
సో తనను నువ్వు ఇంకా స్టడీ చేయాలి.
హ్మ్.
కాబట్టి ఇన్కేస్ తను ఏదైనా కంప్లైంట్ లాగా చెప్పినా, అత్తగారు ఇలా అన్నారంటే అవునా అమ్మ ఇలాగా అనదు, మమ్మీ అంటే నాకు తెలుసు కదా, అయినా అడుగుతాలే ఎందుకైనా మంచిది, అయినా అడుగుతానే అని అంటే ఓకే నేను చెప్పాను కాబట్టి అడుగుతా అన్నారు అని తనకు కూడా ఒక హ్యాపీనెస్ వస్తుంది.
హ్మ్. చెప్పాలి. అడుగుతున్నారు.
ఓకే నేను చెప్పినందుకు అది తీసుకున్నాడు, అమ్మ చేయదు అమ్మ కరెక్టు అని అన్నామంటే భార్య కూడా దూరం అయిపోద్ది.
హ్మ్. రియాక్ట్ అయ్యే విధానం మారాలి.
రియాక్ట్ అయ్యని విధానం ఎస్ ఆమె తను మంచిగా రియాక్ట్ అయ్యి అవునా ఆయన అడుగుతాలే ఎందుకు ఇట్లా చేసిందా అమ్మ అని అమ్మ చెప్పింది అనుకో కోడల గురించి, అవునమ్మ అమ్మకి ఏం చెప్పాలి, అమ్మ తను బయట నుంచి వచ్చింది తనకి తెలీదు మన ఇంటి పద్ధతులు ఏంటో మనమేంటో, మనమే చిన్నగా నేర్పించుకుందాం అని తల్లికి చెప్పుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేర్పించుకుందాం, నేర్పిస్తా అంటే మళ్ళీ నువ్వు సింగులర్ అయిపోతావు.
ఓకే. ఆ!
అమ్మ నేర్పించుకుందాం అంటే ఇద్దరిని కలిపినట్టు, అంటే నువ్వు
నేర్పించుకుందాం. రెస్పాన్సిబిలిటీ అక్కడ అమ్మకు కూడా ఇచ్చినట్టు. హ్మ్.
నువ్వు నేర్పించాలి, నేను నేర్పించాలి, సో ఇద్దరికి పడింది.
హ్మ్.
అలా బ్యాలెన్స్ చేయగలిగితేనే మగపిల్లోడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ నుండి బయటికి రాగలుగుతాడు.
Okay.
లేకపోతే ఉన్న కొద్దీ అగాధంలోకి వెళ్ళిపోతారు ఇంకా.
<laughs> Thank you so much madam. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్‌తో చాలా మంది పాపం నలిగిపోతూ ఉన్నారు. సో, అలాంటి భర్తకి కానీ, లేకపోతే తల్లికి కానీ, భార్యకి కానీ చక్కటి సలహా ఇవాళ iDream సాక్షిగా ఇచ్చారని అనుకుంటున్నానండి.
యా,
మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం మేడం.
నమస్తే.